నందు రానున్న దీపావళి సందర్బంగా బాణసంచ తయారీ నిల్వ కేంద్రాలు దుకాణాలలో తప్పనిసరిగా ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించాలని ప్రభుత్వ అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్దంగా అక్రమంగా టపాసులు నిల్వ ఉంచినా విక్రయించిన వారిపై పేలుడు పదార్థాల చట్టం ప్రకారం చర్యలు తప్పవని నంద్యాల ఏఎస్పీ గారు హెచ్చరించారు ప్రమాదాలకు తావు లేకుండా సరైన భద్రతా ప్రమాణాలు సూచనలు పాటిస్తూ షాపులు ఏర్పాటు చేసుకుని టపాసులను విక్రయించాలని విక్రయదారులకు సంబంధిత అధికారులకు నంద్యాల ఏఎస్పీ గారు ఆదేశించారు అందరికి నమస్కారం దీపావళి సందర్భంగా నంద్యాల ప్రజలకు నంద్యాల పోలీస్ పోలీస్ వారి నుండి కొన్ని సూచనలు ఆ మొదటిగా ఎవరు కూడా అనౌథరైజ్డ్ గా ఫైర్ క్రాకర్స్ అనేవి స్టోర్ చేయకూడదు ఆ మరి ముఖ్యంగా లాస్ట్ టైం ఎవరైతే టెంపరీ లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారో వారి దగ్గర లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన స్టాక్ కానీ ఏదైనా ఉంటే అది మేము రైడ్స్ కనుక చేసినప్పుడు మాకు దొరికితే మేము కంపల్సరీ దాన్ని సీజ్ చేసి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి సో ఎవరు కూడా అలా అనౌదరైజ్డ్ గా ఇళ్లలో కానీ లేకపోతే షాప్స్ లో కానీ స్టాక్ పెట్టుకోవడానికి లేదు వాటిని భద్రంగా లైసెన్స్డ్ గోడౌన్స్ లో మాత్రమే ఉంచాలి సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఎవరికైతే లైసెన్సెస్ వస్తాయో వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి మొదటిగా ఓన్లీ డెసిగ్నేటెడ్ ప్లేసెస్ లో మాత్రమే షాప్స్ అనేవి పెట్టుకోవాలి సేల్ అనేది చేయాలి అండ్ ఎప్పుడైతే మీకు లైసెన్స్ వచ్చిన తర్వాత ఒక ప్లేస్ చూపిస్తారో షాప్స్ పెట్టుకునేటప్పుడు ప్రతి షాప్ మధ్యలో కంపల్సరీ గ్యాప్ అనేది ఉంచుకోవాలి అట్లాగే ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని కూడా ప్రాపర్ గా తీసుకుని ఉండాలి వాటర్ అండ్ శాండ్ ఎడిక్వేట్ గా పెట్టుకోవాలి అట్లాగే మీ తరపు నుంచి ఎవరైనా వాలంటీర్స్ ని కంపల్సరీ వాచ్ కని పెట్టుకోవాలి ఎక్కువ మంది ప్రజలను లోపలికి రానివ్వడం కానీ అజాగ్రత్తగా ఫైర్ క్రాకర్స్ తో వ్యవహరి వ్యవహరించడం కానీ చేయకూడదు అండ్ ఇంకొకటి కుదిరితే మీరందరూ కలిసి కూడా కొన్ని సిసి కెమెరాస్ అనేవి కూడా పెట్టుకోవచ్చు సో దాట్ మానిటర్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది అలాగే చిన్నపిల్లలతో క్రాకర్స్ కొనుగోలుకి వచ్చినప్పుడు కూడా వారిని కొంచెం కనిపెట్టుకొని ఉండాలి వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వడం కానీ లేకపోతే క్రాకర్స్ అజాగ్రత్తగా వ్యవహరించడం కానీ అలాంటివి చేయకూడదు మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు